దుర్భరంగా మార్చే సోరియాసిస్కు ఆయుర్వేదంలో ఇవాళ చక్కటి చికిత్సలు అందుబాటులో ఉన్నాయి. పాదాల్లో సోరియాసిస్కు ఆయుర్వేదం చెబుతున్న చికిత్సలు, పరిష్కార మార్గాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
సోరియాసిస్ చర్మానికి సంబంధించిన మహా మొండి జబ్బు. దీన్నే పొలుసుల వ్యాధి అని కూడా పిలుస్తారు. దీని బారిన పడ్డప్పుడు చర్మమంతా పొలుసుల్లాగా మారి ఏనుగు చర్మంలాగా మొద్దుబారిపోతుంది. చర్మంపై తరచూ ఎర్రటి మచ్చలు, దద్దుర్లు వస్తూ మనిషిని శారీరకంగా, మానసికంగా చిత్రవత చేస్తుంటుంది. ఈ జబ్బు ఎందుకొస్తుందనే దానికి ఇప్పటిదాకా ఖచ్చితమైన కారణాలేవీ లేవు. వంశపారంపర్యంగా రావడానికి, శరీరంలో వ్యాధి నిరోధకత ప్రతికూలంగా స్పందించినప్పుడు సోరియాసిస్ వస్తున్నట్లు నిపుణులు చెబుతున్నారు. సోరియాసిస్ ఎక్కువ మందిలో తల మీదే మొదలవుతుంది. తల మీద చుండ్రులా కనిపించి కొందరిలో దానికదే తగ్గిపోవచ్చు. అలా కాకుండా కొంతమందిలో పాదాల భాగంలో కూడా సోరియాసిస్ కనిపిస్తుంటుంది. పాదాలపై చర్మమంతా ఎర్రటి మచ్చలు, దురదలు పెడుతుంటాయి.
సోరియాటిక్ ఫుట్ అంటే పాదాలకి సోరియాసిస్ రావడం అనేది చాలా నెగ్లెక్టెడ్ ప్రాబ్లం. అంటే చాలామందికి కాళ్ళు పగిలాయని, కాళ్ళ మీద చిన్న చిన్న కురుపుల్లాగా వచ్చాయని, లేదా అంటే పెచ్చుల్లాగా వచ్చాయని చాలామంది నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. అది బాగా ముదిరాక ప్లేక్ సోరియాసిస్ అవనండి, పస్టులర్ సోరియాసిస్ అవనండి, ఎన్ని రకాల సోరియాసిస్ 5 రకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ వచ్చాక లాస్ట్కి డాక్టర్ దగ్గరికి రావడం అనేది చేస్తూ ఉంటారు. అయితే ఏదిలా ఉన్నా కానీ ఇది చాలా ఇబ్బందికరమైన ప్రాబ్లం. ఎందుకంటే పాదాలకి 26 జాయింట్స్ ఉంటాయి, అలాగే వాటికి చుట్టుకునే రకరకాలైన లిగమెంట్స్, మజిల్స్ అన్నీ ఉంటాయి. చాలా సెన్సిటివ్గా ఉంటుంది పాదం. చాలామంది అనుకుంటారు పాదాలే కదా అనుకుంటారు, కానీ మన పాదాలు చాలా ఫాస్ట్గా సెన్సింగ్ అవుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఈ యొక్క సోరియాసిస్ లాంటిది వచ్చినప్పుడు చాలా బాధాకరంగా ఉంటుంది. అది త్వరగా తగ్గదు కూడా వాళ్ళకి. అది రావడం మొదలెట్టిన చోట వచ్చిన చోట వచ్చి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. దాంతోపాటు ఫంగల్ ఇన్ఫెక్షన్స్, పసుపు రంగులో పెచ్చులు వచ్చి పసుపు రంగులో పాదం అయిపోయిన కేసెస్ కూడా ఉంటాయి. సో ఇవన్నీ కూడా కాంబినేషన్ ఆఫ్ ప్రాబ్లమ్స్ అనేవి పాదాలలో వచ్చే ప్రాబ్లమ్ అనేది చూస్తూ ఉంటాం. అదే దీనికి ముఖ్యంగా ఏంటంటే డయాబెటిక్ పేషెంట్స్ తప్పనిసరి ఆహార విహారాలు పాటించవలసిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా వాళ్ళ షుగర్ కంట్రోల్ చేసుకోవడానికి పిండి పదార్థాలు లాంటివి తగ్గించడం, అలాగే ఫ్యాటీ ఫుడ్ తగ్గించడం, ఇవన్నీ రొటీన్గా చేసేవన్నీ చేసుకుంటూ పాద సంరక్షణ అనేది చాలా తప్పనిసరి. ముఖ్యంగా పాదాలని చాలామంది డయాబెటిక్ పేషెంట్స్ వేడి నీళ్ళలో పెట్టకూడదు. చాలామంది వేడి నీళ్ళు కాపడాలు పెట్టడం, నూనెలు పూయడం, రకరకాలవన్నీ చేస్తూ ఉంటారు, కానీ అవన్నీ చేయకూడదు. సోరియాసిస్ వచ్చిన వాళ్ళు ఏంటంటే వాళ్ళకి ఆ యొక్క ప్రదేశంలో తేమ తగ్గకుండా ఉండడానికి సరైన నూనెలు లాంటివి పైన అప్లై చేసి ఉంచుకోవాలంతే. చాలామంది మసాజులు లాంటివి చేసి, హీట్ ట్రీట్మెంట్స్ లాంటివి చేసి, స్వేదకర్మ లాంటివి చేస్తుంటారు. అది పాదాలకు చేయకూడదు, ముఖ్యంగా డయాబెటిక్ పేషెంట్స్. మామూలు వాళ్ళైతే చేసుకోవచ్చు, ఏదెలా ఉన్నా వాళ్ళ పెయిన్ని బట్టి, పదే పరిస్థితిని బట్టి చేయాలి.
చర్మాన్ని పొలుసులుగా పొట్టుగా రాల్చేసే సోరియాసిస్ వ్యాధికి మన శరీరంలో వ్యాధి నిరోధకత తగ్గడంతో పాటు ఆమ్లం పేరుకుపోవడాన్ని ప్రధాన కారణంగా చెబుతుంది ఆయుర్వేదం. ఇలాంటప్పుడు ఆహారాన్ని ఓవైపు పోషకంగా మరోవైపు ఔషధంగా వాడితే సోరియాసిస్ వ్యాధి తగ్గుముఖం పడుతుందని చెబుతారు నిపుణులు. ముఖ్యంగా చేపల్ని తినకూడదు, చేపలకు దూరంగా ఉండాలి. చేపలకు సోరియాసిస్ను పెంచే గుణం ఉందని చెబుతారు డాక్టర్లు. శరీరంలోని ఆమవాతాన్ని తగ్గించేందుకు పంచకర్మలు ఎంతగానో దోహదం చేస్తాయి. తరచూ పంచకర్మ చికిత్సల్ని చేయించుకుంటే సోరియాసిస్ వ్యాధి బాగా అదుపులో ఉంటుంది. ఇక బాహ్యంగా కరంజీ, భృంగరాజ వంటి తైలాలను నిత్యం చర్మానికి పట్టిస్తూ ఉంటే సోరియాసిస్ వ్యాధి తీవ్రం కాకుండా ఉంటుంది. మానసికమైన సమస్యలు తీవ్రమైతే సోరియాసిస్ కూడా తీవ్రమవుతూ ఉంటుంది. కాబట్టి సోరియాసిస్ బాధితులు ఆందోళన, ఒత్తిళ్లు, డిప్రెషన్ వంటి సమస్యలకు దూరంగా ఉండాలి.
చిట్కాల విషయానికి వచ్చేసరికి చాలా రకాలైన చిట్కాలు ఆయుర్వేదంలో ఉన్నాయి. అదేవిధంగా మనం రోజువారీ చేసుకోవడానికి కూడా వీలుగా ఉన్న కూడా కొన్ని ఉంటాయి. అందులో ఈ యొక్క పాదాలని గోరువెచ్చటి నీళ్ళలో పెట్టుకుని అది మంచిగా తుడి చేశాక ఆ తుడి చేసిన దాని మీద కొబ్బరి నూనె, అలాగే ఆముదం నూనె, ఆముదం చాలా తక్కువ వేయాలి. అంటే కొబ్బరి నూనె ఒక 30 ml అయితే ఒక చెంచాడు ఆముదం నూనె వేయాలి. అలాగే అందులో కానుగ మాడలు కానీ లేదా కానుగ నూనె కానీ అది కూడా ఒక చెంచాడు వేయాలి. అలాగే బీవ్యాక్స్ అని మనకు దొరుకుతూ ఉంటుంది. బీవ్యాక్స్ ఒక అర చెంచాడో చెంచాడో వేసి దాన్ని మొత్తం ఒక పేస్ట్ లాగా చేసి పాదాలకు అప్లై చేసి కాసేపు అయ్యాక ఒక పల్చటి గుడ్డకు చుట్టి పడుకోవాలి. రాత్రిపూట ఇది చేయాలి. అలాగే మళ్ళీ పొద్దున్న లేచాక మళ్ళీ స్లిప్ అయిపోకుండా మళ్ళీ తుడిచేసుకుని వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవాలి. అయితే ఇది సుమారు ఒక నెల నుంచి నెల 15 రోజులు కనుక చేస్తే కనుక చాలా మంచి గుణం ఉంటుంది. కొంతమంది వేప లాంటివి వాడుతూ ఉంటారు. అయితే వేప ఇంకా డ్రై చేయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళు చూసుకొని వాడవలసిన అవసరం ఉంటుంది. అయితే కొన్ని సందర్భాల్లో మంజిష్ట కూడా మేము సజెస్ట్ చేస్తూ ఉంటాము. మంజిష్టను కూడా మీరు ఈ యొక్క మిశ్రమంలో కలిపి మీరు కనుక తయారు చేసుకుంటే కనుక చాలా బాగా పనిచేస్తుంది. ఇలా కాదు అనుకుంటే కనుక మనకి పెట్రోలియం జెల్ దొరుకుతూ ఉంటుంది. ఆ పెట్రోలియం జెల్ లోపల బీవ్యాక్స్ కలిపి అలాగే కానుగ నూనె కలిపి కూడా అప్లై చేస్తూ కూడా చాలా మంచి గుణం ఉంటుంది. ఎందుకంటే పెట్రోలియం జెల్ అనేది చాలా మటుకు ఆధునిక వైద్యంలో కూడా సజెస్ట్ చేస్తూ ఉంటారు. ఇది న్యాచురల్ ప్రోడక్టే కాబట్టి, పెట్రోలియం ప్రోడక్ట్ కాబట్టి. ఇది కాకుండా కలబంద కూడా చాలా బాగా పనిచేస్తుంది. కలబందను కూడా మనం ఎక్స్టర్నల్గా ఇందాక నేను చెప్పిన ఏదో ఒక పదార్థంలో, అంటే కొబ్బరి నూనెలో కలిపి ఒక పేస్ట్ లాగా చేసి కానీ, ఆముదం నూనెలో కలిపి పేస్ట్ లాగా చేసి అప్లై చేస్తే కూడా చాలా మంచి గుణం ఉంది. ఏదెలా ఉన్నా కానీ దీనికి ఏ విధంగా ఉంది అంటే వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే ఫంగల్ ఇన్ఫెక్షన్స్ తోటి ఉందా, లేకపోతే జనరల్గా ఉందా, లేకపోతే డ్రై అయిపోయి మచ్చలు పడిపోయి తల నల్లగా ఉన్నప్పుడు అవసరం ఉండదు. ఏ సందర్భంలో ఎలా వాడాలన్నది వాళ్ళ శరీరాన్ని బట్టి చూసి దాని ప్రకారం వాళ్ళు చూసుకోవాలి. ఇలా కాకుండా ఒక్కొక్క సందర్భంలో ఏంటంటే అది ఎక్కువగా ఉండి నొప్పి పుట్టి ఒక్కొక్కసారి ఇన్ఫెక్షన్ కూడా అవడానికి అవకాశం ఉంటుంది. అప్పుడు తప్పనిసరి డాక్టర్ని కన్సల్ట్ చేసి మందులు తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంటుంది. ఇందులో ముఖ్యంగా ఏంటంటే మహామంజిష్టాది ఘనవటి అని, మహామంజిష్టాది ఖడ అని, అలాగే గుగ్గులు యోగాలు కొన్ని ఇస్తూ ఉంటాం. కాంచనార గుగ్గులు, కైశోర గుగ్గులు, అంటే ఆ వాపుని బట్టి ఆ పరిస్థితిని బట్టి కూడా ఉంటాయి. అది కాకుండా కొన్ని గుగ్గులు యోగాలు నొప్పి తగ్గడానికి, అంటే కీళ్ళల్లో కూడా నొప్పి వస్తూ ఉంటుంది, అప్పుడు కూడా మేము ఆభా గుగ్గులు లాంటివి ఇస్తూ ఉంటాం. డైజెస్టివ్ సిస్టమ్ను చూసుకుని కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా ఒక పద్ధతిలో సుమారు 2-3 నెలలు వాడితే కనుక చాలా మంచి గుణం ఉంటుంది.
చర్మాన్ని పొలుసులు పొలుసులుగా మార్చి పొట్టు పొట్టుగా రాల్చే సోరియాసిస్ ఒక పట్టాన మానే జబ్బు కాదు. చికిత్స తీసుకుంటున్నప్పటికీ తగ్గుతూ తిరిగి వస్తూ తెగ ఇబ్బంది పెడుతుంటుంది. ముఖ్యంగా చలి వాతావరణంలో సోరియాసిస్ జబ్బు మరింత ఉధృతమవుతుంటుంది. అయితే వ్యాధిని ప్రేరేపించే కారకాలకు దూరంగా ఉంటే తీవ్రతను తగ్గించుకోవచ్చు. చల్లగాలికి, చల్లటి వాతావరణానికి దూరంగా ఉండాలి. మానసిక ఒత్తిడి, ఆందోళనలు సోరియాసిస్ను తీవ్రం చేస్తాయి. కాబట్టి ఒత్తిళ్లను సాధ్యమైనంత వరకు తగ్గించుకోవాలి. అలాగే ఎలర్జీలకు కూడా దూరంగా ఉండాలి. పొగ, మద్యం వంటి వాటికి దూరంగా ఉండాలి. స్నానం చేసిన తర్వాత చర్మంపై క్రీముతో కూడిన లోషన్లు రాసుకుంటే మంచిది. మానసిక సమస్యలు, గుండె జబ్బులు, కీళ్లవాతం, మలేరియా చికిత్సకు ఉపయోగించే కొన్ని మందులతో సోరియాసిస్ తీవ్రత పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఏవైనా మందులు వాడుతున్నప్పుడు జబ్బు ఎక్కువగా ఇబ్బంది పెడుతుంటే ఆ విషయాన్ని వెంటనే డాక్టర్కి చెప్పాలి. ఇలా అన్ని రకాలుగా తగిన జాగ్రత్తలు తీసుకోవటం ద్వారా సోరియాసిస్ జబ్బును చక్కగా అదుపులో ఉంచుకోవచ్చు.
హై బీపీ మూలంగా కిడ్నీలు పాడయ్యాయని, పక్షవాతం వచ్చిందని వింటుంటాం. హై బీపీతో కిడ్నీలు మెదడుకే కాదు, గుండెకు కూడా సమస్యల తాకిడి ఎక్కువగానే ఉంటుంది. రక్తపోటు పెరుగుతున్న కొద్దీ రక్తనాళాలకు సమస్యలు పెరుగుతూ పోతాయి. చివరికి కీలకమైన గుండె రక్తనాళాలు కూడా దెబ్బతిని గుండెపోటు వచ్చే ముప్పు.